నమస్తే friends, welcome to Blossom channel. ఈరోజు కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవము అంగరంగ వైభవంగా జరిగింది. రథాన్ని నాలుగు మాడవీధుల్లో విహరించారు. డప్పు వాయిద్యాలు, భజన బృందాలు, కోలాటాలు ఆడుతూ పాడుతూ భక్తులు రథాన్ని లాగారు. అడుగడుగున భక్తులు కర్పూర నీరాజనాలు స్వామివారికి సమర్పించారు. ఆ రథం చూడండి, ఎంత జనసందోహము స్వామివారిని దర్శించడానికి. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. నల్లా నల్లాని వాడే చల్లాని మనసోడే, నల్లా నల్లాని వాడే చల్లాని మనసోడే, జానకమ్మ సరిజోడే తుమ్మెదా, ఓహో అందాల జంట వీరే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముడనువాడు సీతమ్మకు సరిజోడు, శ్రీరాముడనువాడు సీతమ్మకు సరిజోడు, కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. కౌసల్య తనయుడంట తుమ్మెదా, స్వామి కోసల రాముడంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, ఆజానుబాహుడు అరవింద నేత్రుడు, అరే చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, తాను చిరునవ్వు నవ్వితే తుమ్మెదా, ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా, ఓహో సిరివెన్నెల కురియునంట తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. కోదండము దాల్చిన కోదండ రాముడు, కోదండము దాల్చిన కోదండ రాముడు, అరే కళ్ళెత్తి చూసితేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా. అరే కళ్ళెత్తి చూసితేను తుమ్మెదా, ఇలా కనకాభిషేకాలు తుమ్మెదా.
తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. శ్రీరాముని వంటి భర్త దొరకాలని, శ్రీరాముని వంటి భర్త దొరకాలని ప్రతి పడతి కలలుగనే పురుషుడే తుమ్మెదా. తాను ప్రతి పడతి కలలుగనే పురుషుడే. సీతమ్మకు సరిజోడే తుమ్మెదా, తాను సీతమ్మకు సరిజోడే తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా, ఎంత అందగాడు శ్రీరాముడు తుమ్మెదా. రథం లాగడానికి జనసందోహము, భక్తులు అంగరంగ వైభవంగా రథోత్సవము జరిగింది. చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, ఒకసారి కనిపించవా ఓ రామయ్య, ఒకసారి కనిపించవా. ఆనంద రామయ్య అయోధ్య రామయ్య, ఆనంద రామయ్య అయోధ్య రామయ్య, శ్రీరామ జయ రామయ్య ఓ రామయ్య, శ్రీరామ జయ రామయ్య. చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, పావన రామయ్య పట్టాభి రామయ్య, పావన రామయ్య పట్టాభి రామయ్య, శ్రీరామ జయ రామయ్య ఓ రామయ్య, శ్రీరామ జయ రామయ్య. చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, కళ్యాణ రామయ్య కారుణ్య రామయ్య, కళ్యాణ రామయ్య కారుణ్య రామయ్య, శ్రీరామ జయ రామయ్య ఓ రామయ్య, శ్రీరామ జయ రామయ్య. చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, చిన్ని చిన్ని రామయ్య చిన్నారి రామయ్య, జానకీ రామయ్య జగదపి రామయ్య, జానకీ రామయ్య జగదపి రామయ్య, శ్రీరామ జయ రామయ్య.